తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జైల్లో ఉండి దాదాపు 100 రోజులు పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి. మార్చి 15వ తారీఖు కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన అంశం ఒకటి, తర్వాత ఇటు సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు కవిత వాళ్ళ ఇంటికి వచ్చి మరి దాదాపు 9 గంటల పాటు సోదాలు చేసి కవితను ఓవైపు ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన కేసు కానివ్వండి, మనీ లాండరింగ్ కి సంబంధించినటువంటి కేసులో అరెస్ట్ చేసి తీహార్ జైలుకు తరలించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. దాదాపు కవిత 100 రోజుల నుండి జైలులో మగ్గుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించినటువంటి అంశంలో కవిత వాళ్ళ ఇటు తల్లిదండ్రులు, తండ్రి తప్ప, తల్లి పోయింది, శోభమ్మ పోయింది, తర్వాత కేటీ రామారావు పోయిండు, హరీష్ రావు పోయిండు, బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేతలు కూడా కవితను జైలుకు పోయమని కలిసి వచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత, కవిత వాళ్ళ తండ్రి, కన్న తండ్రి ఇప్పటిదాకా కవితను చూడకపోవడం నిజంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చర్చాంశంగా మారినటువంటి పరిస్థితి. కవిత పైన ఎంత కోపం ఉంటే మాత్రం కేసీఆర్ కవితను చూడడా? సరే, కన్న తండ్రి కొంత కోపం ఉండొచ్చు, నా బిడ్డ తప్పు చేసింది, ఈ తప్పు నా బీఆర్ఎస్ పార్టీకి దెబ్బతిన్నది అనేటటువంటి కోపం ఎంతో కొంత ఉండొచ్చు. కానీ కవిత మహిళా లీడర్, ఆమె ఆ బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్సీగా ఉంది కాబట్టి అట్లీస్ట్ లీడర్ ని చూడడానికి, పరామర్శించడానికి, లేకపోతే జైలు ఎలాంటి పరిస్థితి ఉందో అట్లీస్ట్ తెలుసుకోవడానికైనా కేసీఆర్ పోవాల్సినటువంటి అవసరం ఉంటుండే. కానీ కేసీఆర్ ఇప్పటి వరకు దాదాపు 100 రోజులు హ్యాట్రిక్ పూర్తయినటువంటి నేపథ్యంలో కూడా, కవిత సెన్సరీ కొట్టినటువంటి సిచ్యువేషన్ లో కూడా కేసీఆర్ ఇప్పటి వరకు పోకపోవడం గమనార్థంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు కవితకు సంబంధించినటువంటి వాళ్ళ కొడుకు, చిన్న కొడుకు, పెద్ద కొడుకు ఇద్దరు కూడా పోయి కవితను చూసి వచ్చినటువంటి సిచ్యువేషన్ చూసినాం. ఆఖరికి కేసీఆర్ పోలే, కానీ కవిత వాళ్ళ కొడుకు కుక్కపిల్ల, చిన్న డాగ్ పెట్ని తీసుకోపోయి కూడా కవితను చూపించినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. ఓవైపు శోభమ్మ పోయినప్పుడు కూడా కవిత అడిగినటువంటి ఒకే ఒక క్వశ్చన్, అమ్మా నాన్న ఎక్కడా, నాన్న ఎందుకు రావట్లేదు, నాన్న నన్ను చూడాలని లేదా, నాన్న ఎలా ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉందనేటటువంటి అంశాన్ని కూడా కవిత వాళ్ళ తల్లితో మాట్లాడే ప్రయత్నం చేసింది. తర్వాత వాళ్ళ ఎవరైతే హస్బెండ్ ఉండో అనిల్, ఆయన వచ్చినప్పుడు కూడా ఆయన కూడా అదే క్వశ్చన్ అడిగిందట అనిల్ కి, ఎట్లా ఉన్నాడు నాన్న, ఎందుకు రావట్లేదు అంటూ కూడా క్వశ్చన్ చేసే ప్రయత్నం చేసింది. తర్వాత ఇటు కేటీ రామారావు పోయినప్పుడు కూడా అదే క్వశ్చన్ రేజ్ చేసింది. తర్వాత హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డి, బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు బాల్కా సుమన్ వీళ్ళందరూ పోయి కవితను జైల్లో, తిహార్ జైల్లో పరామర్శించడానికి, అక్కడ ఉన్నటువంటి వసతులను అడగడానికి పోయినటువంటి నేపథ్యంలో కూడా అక్కడ కవిత అడిగినటువంటి క్వశ్చన్, నాన్న ఎందుకు రావట్లేదు, నాన్న ఎందుకు పట్టించుకోవట్లేదు అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా కవిత వాళ్ళని అడిగేటటువంటి ప్రయత్నం చేసింది. తర్వాత ఇటు అనేకమైనటువంటి బీఆర్ఎస్ నేతలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోయిండు, తర్వాత మొన్న సత్యవతి రాథోడ్ పోయినారు, తర్వాత సబితా ఇంద్రారెడ్డి కూడా పోయి కవితను జైల్లో పరామర్శించేటటువంటి ప్రయత్నం చేసిరు, ధైర్యం నింపేటటువంటి ప్రయత్నం చేసిరు. ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడకు, ఏం జరగదు, ఖచ్చితంగా ఇటు అరవింద్ కేజ్రీవాల్ కు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన అంశంలో బెయిల్ వచ్చింది, వచ్చే నెల నీకు ఆగస్టు లోపు బెయిల్ వస్తుందంటూ కూడా ఇటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మరోవైపు కేటీ రామారావు కవితకు ధైర్యం నింపారనేటటువంటి ఒక చర్చలు కూడా పూర్తి స్థాయిలో వినబడ్డాయి. ఇదే అంశానికి సంబంధించి 100 రోజులు పూర్తయిపోయినాయి. మొత్తానికి 100 రోజుల తర్వాత, ఎందుకంటే దాదాపు మనీష్ సిసోడియా ఆయన ఢిల్లీకి సంబంధించిన ఎక్సైజ్ మినిస్టర్ గా ఉన్నాడు. సుమారు 12 నెలల నుండి జైల్లోనే మగ్గుతున్నటువంటి దాఖలాలు మనం చూస్తాం. అంటే సుమారు 365 రోజులు ఆయన సంవత్సరం పాటు జైల్లోనే ఉన్నాడు కాబట్టి సో కవిత కూడా అంత ఈజీగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన పాత్రలో బయటికి వచ్చేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. ఎందుకంటే ఓవైపు మనీ లాండరింగ్ కి సంబంధించినటువంటి అంశం 100 కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి కవిత ముడుపులు ఇచ్చిందనేటటువంటి కోణం ఒకటి, తర్వాత కవిత వాళ్ళని వీళ్ళని బెదిరింపులకు పాల్పడి బెదిరించి వాళ్ళని 100 కోట్ల రూపాయలు, వీళ్ళని 25 కోట్ల రూపాయలు శరత్ చంద్రారెడ్డికి అరబిందో ఫార్మాకి సంబంధించిన కంపెనీ ఎండి తనను కూడా బెదిరించిందంటూ కూడా కన్ఫెషన్ స్టేట్మెంట్ లో కూడా చాలా క్లియర్ కట్ గా చెప్పిండు. అట్లనే సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి కూడా లేఖలు రాసిండు, వాట్సాప్ చాటింగ్ కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు దినేష్ కి సంబంధించి దినేష్ చౌహాన్ అని చెప్పి ఆయనే ఢిల్లీలో ఉంటాడు. తను ఆ కవితకు సంబంధించిన డబ్బులు ఆ క్యాష్ రూపంలో నేను తీసుకోపోయి గోవాలో ఇచ్చిన అంటూ కూడా తను అప్రూవర్ గా మారినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. కాబట్టి కవిత ఈజీగా బెయిలు రాకపోవచ్చు, అంత ఈజీగా బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఎందుకంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక దాదాపు ఆమె సుప్రీం కోర్టులో కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది, అక్కడ కూడా రిజెక్ట్ అయిన సిచ్యువేషన్. తర్వాత ఇటు హైకోర్టు పోయిన తర్వాత హైకోర్టు ముచ్చకాయలు పెట్టింది, ఎట్టి పరిస్థితుల్లో మీరు కింద ఉన్నటువంటి లోయర్ కోర్టులో పోయిన తర్వాత హైకోర్టుకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదో మా నాయన 2 సార్లు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్సీ కదా అని చెప్పి తోపు లెక్క ఫీల్ అయితే వర్కౌట్ కాదు, చట్టాలను ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంటుంది, న్యాయస్థానాలను గౌరవించాల్సినటువంటి అవసరం ఉంటుంది అంటూ కూడా ఓవైపు హైకోర్టు చాలా క్లియర్ కట్ గా కవితకు వార్నింగ్ ఇచ్చినటువంటి దాఖలాలు మనం చూస్తాం. అయితే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రౌస్ అవెన్యూ కోర్టులో జనరల్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. జనరల్ బెయిల్ పిటిషన్ కూడా కొట్టేసిర్రు. తర్వాత మా కొడుకుకు పరీక్షలు ఉన్నాయి, నేను పోవాలా, మా కొడుకు మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నాడు, డిప్రెషన్ కి గురైతా ఉన్నాడు అంటూ కూడా కవిత కోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేస్తే అక్కడ ఉన్నటువంటి judge Central Bureau of Investigation అధికారులను, ఈడీ అధికారులను పిలిపించి మరి ఎట్లా చేద్దాం, ఏ విధంగా ముందుకు పోదాం, కవితకు మధ్యంతర బెయిల్ పిటిషన్ ఆమె ఏసింది ఇద్దామా వద్దా అనేటటువంటి అంశం అయితే ఇక్కడ ఆర్గ్యుమెంట్లు కూడా గట్టిగా జరిగినాయి. ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు లేదు లేదు కవిత బయటికి పోతే ఏదైతే ఆధారాలు ఉంటాయో తారుమారు చేస్తుంది, చట్టాలనే మ్యానిపులేట్ చేస్తున్నటువంటి కవిత బయటికి పోతే ఖచ్చితంగా ఆమె తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తుందంటూ కూడా సిబిఐ ఈడీ అధికారులు చాలా క్లియర్ కట్ గా కోర్టు దృష్టికి తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. తర్వాత ఆమె ఫోన్లకు సంబంధించినటువంటి వ్యవహారం కానివ్వండి, లేకపోతే ఆమెకు సంబంధించిన అకౌంట్ కి సంబంధించిన ట్రాన్సాక్షన్ వ్యవహారాలు కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి, ఆమెకు సంబంధించిన ఆస్తుల వ్యవహారం కూడా సిబిఐ ఈడీ అధికారులు పూర్తి స్థాయిలో అక్కడ ఎంక్వైరీ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అసలు కవిత బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా లేదా, నాతో పాటు మాట్లాడడానికి ఈ అంశం పైన పొలిటికల్ ఎడిటర్ కటా కార్తీక్ అన్న లైవ్ లో ఉన్నాడు. కార్తీక్ అన్నతో మాట్లాడదాం. కార్తీక్ అన్న, కవిత 100 రోజుల హ్యాట్రిక్ అంటే మనం క్రికెట్ లో వింటా ఉంటాం, కోహ్లీ, విరాట్ కోహ్లీ 100 కొట్టిండు, హ్యాట్రిక్ సాధించిండు, విరాట్ కోహ్లీ సెంచరీ కొట్టిండు అనేటటువంటి అంశాన్ని మనం మాట్లాడుకుంటాం. కానీ కవిత 100 రోజులు తిహార్ జైల్లో అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ బలమైనటువంటి ఆధారాలు ఉంటే తప్ప 100 రోజులు ఉండే అవకాశం లేదంటూ కూడా చర్చలు వినబడుతున్నాయి. సో కవిత బయటకు వచ్చే సిచ్యువేషన్ ఉండొచ్చా కార్తీక్ అన్న?
ఎస్, మార్చి 25వ తారీఖు సాయంత్రం 5:20 ఈడీ డైరెక్టర్గా ఉన్న భానుప్రియ మీనా కవితను అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ రోజు సెర్చ్కు అని చెప్పేసి ఈడీ కవిత ఇంటికి వచ్చి సెర్చ్ చేసిన తర్వాత 7 గంటల సెర్చ్ అయిపోయిన తర్వాత కవితని తమ అదుపులోకి తీసుకొని తర్వాత మార్చి 26వ తారీఖు ఉదయం 11 గంటలకు రౌజ్ అవెన్యూ కోర్టు ముందు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టిన తర్వాత 10 రోజుల కస్టడీ 2 దఫాలుగా ఇచ్చిన తర్వాత ఆమెని తీహార్ జైలుకి జ్యుడిషియల్ కస్టడీ ప్రకారం తరలించడం జరిగింది. ఇప్పటికి 100 రోజులు గడిచింది. ఈ 100 రోజుల క్రమంలో supreme court, Rouse Avenue court కవిత తిరగని కోర్టు లేదు, వెయ్యని బెయిల్ పిటిషన్ లేదు. నార్మల్ బెయిల్ పిటిషన్ వేసింది, మధ్యంతర బెయిల్ పిటిషన్ వేసింది, రకరకాల కారణాలు చూపించే ప్రయత్నం చేసింది, తన హెల్త్ను కారణంగా చూపించే ప్రయత్నం చేసింది, తర్వాత తన పిల్లల ఎగ్జామ్స్ని కారణంగా చూపించే పని చేసింది. అనేక ప్రయత్నాలు చేసినప్పటికి కూడా ఇంతవరకు బెయిల్ మంజూరు కాలేదు. రెండోది, ఒకవైపు కేసీఆర్ బీఆర్ఎస్ కూడా తనదైన ప్రయత్నాలు చేసింది కవితను బయట తీసుకురావడం కోసం, రాజకీయంగా బీజేపీతో లోపాయికార ఒప్పందాల కోసం, పొత్తు కోసం చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా బీజేపీ బీఆర్ఎస్ని ఏమాత్రం దగ్గర రానిలేదు, కేసీఆర్ కుటుంబాన్ని దగ్గరికి రానిలేదు. ఈ 100 రోజుల కవిత జైలు ప్రస్థానంలో కేటీఆర్ 3 సార్లు పోయి పరామర్శ చేసి వచ్చారు. తర్వాత హరీష్ రావు ఒక్కసారి పోయి పరామర్శ చేసి వచ్చారు. తర్వాత అనేక మంది బీఆర్ఎస్ నాయకులు విడతల వారీగా వెళ్ళి కవితను జైల్లో కలిసి వచ్చారు. శోభ ఎవరైతే తల్లి ఉన్నారో ఆమె కూడా కలిసి వచ్చారు. కానీ ఇంతవరకు బీఆర్ఎస్ అధ్యక్షుడు కన్న తండ్రి అయినటువంటి కేసీఆర్ మాత్రం ఇంతవరకు కవితను చూడటానికి పోలేదు. కవిత విషయం మీద కూడా ఏదో అడపా దడపా మీడియా ముందుకు వచ్చినప్పుడు క్వశ్చన్కి ఆన్సర్గా చెప్పారు తప్ప కవిత అరెస్ట్ మీద ఈ మేరకు ఇప్పుడు స్పందించలేదు. ఇప్పుడు కవిత బెయిల్ ఎప్పుడు వస్తుంది, కవిత అసలు బయటకు వస్తారా రాదా అనేటువంటిది $1000 క్వశ్చన్గా బీఆర్ఎస్ నాయకుల్లో మిగిలిపోయింది. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందే కనపడుతుంది. కవిత కంటే ముందు అరెస్ట్ అయినటువంటి ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా 18 నెలలుగా ఆ తీహార్ జైల్లో గడుపుతున్న విషయం కనపడుతూ ఉంది. కవిత తర్వాత అరెస్ట్ అయినటువంటి కేజ్రీవాల్ కూడా తన ముఖ్యమంత్రి అయ్యిండి బెయిల్ తెచ్చుకోలేకపోతున్న విషయం కళ్ళ ముందు కనపడుతూ ఉంది. సో కవిత ఈ కేసులో కీలక పాత్రధారి. ఇది 100 కోట్ల స్కామ్ అని చెప్పబడుతున్న కేసు, ఇంతకు మించి కూడా స్కామ్ ఉంది అనేటువంటిది. సో ఈ కేసులో నేరం పెద్దది, కవిత పాత్ర పెద్దది, కవిత కీలక నిందితురాలిగా ప్రస్తావిస్తున్నారు. మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్ని రూపొందించిందే కవిత అని ఈడీ చెప్తున్నటువంటి సమయంలో మొత్తం మనీ లాండరింగ్ అంతా కూడా కవిత చెప్పి కవిత సాక్షిగా మారింది. అది కూడా హైదరాబాద్లో ప్రైవేటు హోటల్లో మనీ లాండరింగ్ జరిగింది, ఇక్కడ నుంచే గోవాకు డబ్బులు పోయి ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికల ఖర్చుల కోసం అని చెప్పి చెప్తున్న సమయంలో కవితకి బెయిల్ వచ్చే అవకాశం అంత ఈజీగా లేదు. నేను కవిత అరెస్ట్ అయిన రోజు చెప్పాను, కవితకి అంత ఈజీగా బెయిల్ రాదు, రావటానికి స్కోప్ లేదని. ఎందుకంటే టెక్నికల్ రీజన్స్కి ఒప్పుకోవడానికి అవకాశం లేదు. ఒకటి, నేరం పెద్దది. రెండు, కవిత పాత్ర చాలా తీవ్రమైంది. మూడు, సాక్ష్యాధారం ధ్వంసం చేశారన్న అభియోగాలు కవిత మీద మోపబడుతూ ఉన్నాయి. మొబైల్ ఫోన్లు ధ్వంసం చేసింది, మొత్తం 12 ఫోన్లు అయితే 9 ఫోన్లను ధ్వంసం చేసింది. ఎందుకు ధ్వంసం చేసింది అన్న దానికి ఇప్పటి వరకు రీజన్ లేదు.
నాలుగోది సాక్షులను బెదిరించే ప్రయత్నం చేసింది. ఈ కేసులో సహనిందితులను బెదిరించే ప్రయత్నం చేసింది. సో కాబట్టి కవిత ఖచ్చితంగా పీకల్లోతు కష్టాలు ఇరుక్కొని పోయింది. అంత ఈజీగా బెయిల్ రావడానికి స్కోప్ లేదు.
రైట్, ఇంకో విషయం చెప్పండి కార్తీక్ అన్న, సోషల్ మీడియాలో ఒక చర్చ వినబడుతున్నది, 100 రోజులైనా బాపు ఇప్పటిదాకా నువ్వు నన్ను చూడడానికి ఎందుకు రాలేదంటూ కూడా కవిత లేఖ రాసే ప్రయత్నం చేస్తుంది, లేఖ కవిత కేసీఆర్ కి రాస్తుందనేటటువంటి ఒక చర్చ కూడా సోషల్ మీడియాలో వినబడతా ఉంది. కవిత లేఖ రాసే ప్రయత్నం చేస్తుందా? కవిత కేసీఆర్ కు ఎట్లా లేఖ రాయొచ్చు, ఏమని లేఖ రాసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు?
అంటే మనం గతంలోనే చెప్పాం, కవిత ఆల్రెడీ ఒక లేఖని కేసీఆర్కి రాసిందని. కాకపోతే ఆ లేఖని బహిర్గతం ఎందుకు చేయలేదు అనేది పార్టీకి మైనస్గా మారే అవకాశం ఉంది కాబట్టి చేయలేదు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల సమయంలో నా అరెస్టును మీరు ఎందుకు ఉపయోగించుకోవట్లేదు, నా ప్రస్తావన ఎందుకని చేయట్లేదు, నన్ను చూడటానికి కేసీఆర్ ఎందుకు రావట్లేదు, నా కోసం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని బీఆర్ఎస్ ఎందుకు నిర్వహించట్లేదు, నన్ను ఎందుకు మర్చిపోయారు, నేను 2014లో బీఆర్ఎస్ అంటే అప్పటి టీఆర్ఎస్ తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఒక మహిళా ఎంపీ ఎవరన్నా నిజామాబాద్ నుంచి ఎన్నిక కాగబడ్డారంటే అది కవిత మాత్రమే. ఆ బీఆర్ఎస్ ఆ రోజున ఎంపీలో కవిత కీలకమైన పాత్ర పోషించింది, మహిళా ఎంపీ. తర్వాత 2019 ఎన్నికల్లో ఎంపీగా ఓడిపోయిన తర్వాత పార్టీ ఎమ్మెల్సీగా ఉంది. సో వీరన్నిటికంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ తర్వాత ఎంపీ, ఈ పదవుల కంటే కూడా ముఖ్యంగా కేసీఆర్ కూతురు కూడా. సో ఎందుకు నా విషయంలో మీరు పట్టింపు పోతున్నారు, ఎందుకు నన్ను పట్టించుకోవటం లేదు, నా పేరు కనీసం ఆందోళన కార్యక్రమాలు చేసిన పరిస్థితి లేదు. కేసీఆర్ అంతటా కేసీఆర్ స్పందించి ఒక ఈ ఖండన ప్రకటన కూడా చేయలేదు ఎందుకు అనేది. ఎందుకంటే మీరే చెప్పారు, శోభమ్మ పోయినప్పుడు కేసీఆర్ గురించి అడిగింది, కేటీఆర్ 3 సార్లు పోయినప్పుడు కేసీఆర్ గురించి అడిగింది, హరీష్ రావు పోయినప్పుడు కేసీఆర్ గురించి అడిగింది, భర్త అనేక మార్లు కలిసినప్పుడు కేసీఆర్ గురించి అడిగింది. కానీ కేసీఆర్ ఈ రోజు వరకు తీహార్ జైలుకి పోయి కవిత కోసం ఓదార్చిన సందర్భాలు లేవు. కాబట్టి ఎందుకు కేసీఆర్ నా విషయంలో ఇలా వ్యవహరిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని కవిత ఒక లేఖలో కేసీఆర్కి రాసినట్టు.
రైట్, ఒక విషయం చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమయ్యేటటువంటి దశలో కవిత పాత్ర కూడా ఉంది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది చాలా కీలకంగా, ఇది నీ బిడ్డనే అవినీతి చేసింది, నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని ఏం కాపాడతావు, మీ కల్వకుంట్ల కుటుంబం అంటేనే ఒక అవినీతి కుటుంబం అనేటటువంటి మచ్చబడ్డది. అంటే కవిత చేయబట్టి బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో కింద పడిపోయింది అనేటటువంటి కోణంలో కూడా కేసీఆర్ కొంత కోపంలో ఉండొచ్చు కదా.
అంటే దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి తిరుపతి. ఏంటి అంటే ఇప్పుడు కవిత అనేటువంటి వ్యక్తి టీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి తొలి మహిళా ఎంపీ, ఇందాక నేను చెప్పినట్టు. అలాంటి ఎంపీ తెలంగాణలో మద్యపాన నిషేధానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే పేరు వచ్చి ఉండేది. తన తెలంగాణ జాగృతికి అధ్యక్షురాలు కూడా బీఆర్ఎస్ నాయకులు కాకముందే. సో తెలంగాణ జాగృతి తరఫున టీఆర్ఎస్ మహిళా ఎంపీ తరఫున మద్యపానానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే మంచి పేరు వచ్చి ఉండేది. కానీ ఆమె మద్యపానం కేసులో, లిక్కర్ కేసులో ఇరుక్కుంటే అది ఎంత చెడ్డ పేరు. ఒక మహిళగా ఉండి మద్యపానానికి వ్యతిరేకంగా మహిళల పుస్తకాలు తెగిపోతున్నటువంటి పరిస్థితుల్లో మహిళలకు అండదండగా ఉండాల్సిన ఒక మహిళా ఎంపీ అయి ఉండి మహిళలకు 33% రిజర్వేషన్లు కావాలని పోట్లాడాల్సిన వ్యక్తి తెలంగాణలో మద్యం కుంభకోణంలో ఇరక్కపోయింది అంటే అది ఎంత నామోషి. వేరే వేరే స్కామ్ అంటే కొంచెం డిపెండ్ చేసుకోవడానికైనా అవకాశం ఉంటుంది. ఆమె ఇరక్కపోయింది లిక్కర్ స్కామ్లో. సరే, లిక్కర్ అమ్మే కేసులో కవిత ఇరుక్కపోవటం ఏంటి, ఎంత చెడ్డ పేరు కేసీఆర్ కుటుంబానికి, బీఆర్ఎస్ పార్టీకి.
అది ఇప్పుడు ఉన్నటువంటిది. ఇంకోటి కూడా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఇవాళ మొన్న ఈ మధ్య మనం చూసాం, కేసీఆర్ స్వయంగా ఓడిపోయాడు. కేసీఆర్ కామారెడ్డిలో పోటీ చేసి స్వయంగా ఎందుకు ఓడిపోయాడని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటే నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ ఎంపీగా 2014 నుంచి 2018 19 వరకు ఉన్నటువంటి కవిత ఆ రోజు చేసిన దందాలు ఏవైతే ఉన్నాయో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ చాలా చెడ్డ పేరు తీసుకొచ్చాయన్నది. ఒకప్పుడు అంటే తెలంగాణ ఉద్యమంలో నిజామాబాద్ జిల్లాలో టీఆర్ఎస్ పెట్టని కోట, ఆ జిల్లా మొత్తం ఎమ్మెల్యేలని టీఆర్ఎస్ పార్టీ గెలిచిన పరిస్థితి. 2014లో కానీ 2018 ఎలక్షన్స్లో కానీ నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక ఎమ్మెల్యే సీట్లను గెలిచింది. కానీ కవిత సీట్లు మాత్రం ఎందుకు ఓడిపోయింది అంటే కవిత తీసుకొచ్చిన చెడ్డ పేరు. ఆ కవిత తీసుకొచ్చిన చెడ్డ పేరు ఏదైతే ఉందో అది 2023 ఎలక్షన్స్కి వచ్చేసరికి కేసీఆర్ను కూడా ఓడించిన పరిస్థితి. ఇలా కాంగ్రెస్ అధికారం రావడంలో కవిత నిజామాబాద్ జిల్లాలో చేసుకొచ్చిన చెడ్డ పేరు చాలా కారణం అనేటువంటిది. ఇలా అందుకనే కేసీఆర్ కవిత పట్ల విముఖంగా ఉన్నాడు. ఆమెపై కలవటం వల్ల తనకు చెడ్డ పేరు వస్తుంది. ప్రత్యేకించి లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కవితని ఎలా ఓదార్చాలి అనేటువంటి కేసీఆర్ అనుకుంటున్నట్టుగా మనకు తెలుస్తుంది.
So thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్న చెప్తున్నటువంటి క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దగ్గరికి మాత్రం కేసీఆర్ పోనటువంటి సిచ్యువేషన్, 100 రోజులు పూర్తయిపోయినటువంటి పరిస్థితి. కవిత జైల్లో నుండి కేసీఆర్ కు లేఖ కూడా రాసిందనేటటువంటి సమాచారం వస్తా ఉంది. సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. 100 రోజులైనా బాపు నువ్వు ఎందుకు నన్ను చూడడానికి రాలేదు, నేనేం తప్పు చేసినా, నేను తప్పు చేసినట్టు నువ్వే అనుకుంటే మరి తెలంగాణ సమాజం కూడా అనుకుంటది కదా, నన్ను కన్న తండ్రివి నువ్వే నేను తప్పు చేసినట్టుగా భావిస్తే ఎట్లా బాపు అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత లేఖలో పేర్కొనేటటువంటి అవకాశం ఉంది. లేఖ రాసిందంటూ కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. నన్ను నమ్ము బాపు అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా ప్రధాన అంశాలను పొందపరిచింది అనేటటువంటి ఒక సిచ్యువేషన్ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి.